ఏం చేయమంటారు?
ఇది చెప్తాను, ఒకసారి పట్టుకో. వాళ్ళందరికీ ఇవ్వాలి. ఇప్పుడు ఇచ్చేస్తే అయిపోతుంది. ఇప్పుడు వాళ్ళ రాష్ట్రం ఉన్నారా, అక్కడ ఇచ్చేసి, అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఇచ్చేసి వీళ్ళకి గిరిజనులు కదా.
చూస్తానా, కొంచెం బిజీ ఉన్నా, మళ్ళీ చేస్తా. కొంచెం దూరం అన్న, దూరం దూరం వచ్చేస్తే.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు Hyderabad city blood donation camp organize చేస్తుంది across all zones. So north జోన్లో ఇక్కడ మారేడ్పల్లి పిఎస్ లిమిట్స్లో పద్మశాలి గార్డెన్స్లో we are holding blood donation camp. ఇది పోలీస్ కమమరేషన్ వీక్ సెలబ్రేషన్స్లో part of the event which is being conducted. So దీంట్లో we are associating with Rotary Club and other local banks for doing this noble cause. So దీంట్లో మా పోలీస్ పర్సనల్తో పాటు లోకల్స్ కూడా, కాలేజ్ స్టూడెంట్స్ అండ్ అదర్ వాలంటీర్స్తో పాటు we are collecting blood. So we want to send this message to society that blood donation is a very noble cause. చాలామంది బ్లడ్ లేకపోతే మూలాన they die the hospitals, and ఇట్లాంటి Voluntary blood banks దగ్గర మేము బ్లడ్ డొనేట్ చేసిస్తే you can save lives. So this cause we are doing as part of Police Commemoration Week. Further also throughout the rest of the year, as and when మాకు feasible అవుతుందో, we will continue to hold such blood donation camps. So we encourage society to come forward and participate in these kind of events for the good of all. Thank you.
27th August 2025 ఇవాళ పోలీస్ కమెమరేషన్ డే సందర్భంగా మనము మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. పద్మశాలి భవన్, సికింద్రాబాద్ మారేడ్పల్లిలో మన డీసీపీ మేడం రష్మి పెరుమల గారు గైడెన్స్లో రోటరీ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ సెంటేనియల్ చాలా పెద్ద బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా రెడ్ క్రాస్ వాళ్ళు ఇంకా ఆరోహి బ్లడ్ బ్యాంక్ వాళ్ళు ఇద్దరు కూడా కలెక్ట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 500 యూనిట్స్ కలెక్ట్ చేస్తున్నాము. ఇదంతా ఫ్రీగా స్వచ్ఛందంగా నీడ్ పీపుల్ కోసము, పూర్ పీపుల్ కోసము మేము ఇది ఇవ్వడం జరుగుతుంది. మేము ఇవాళ మా టీము, మా హైదరాబాద్ సెంటేనియల్ టీము అందరం కలిసి ఇక్కడ 2 డేస్ నుంచి ప్రిపరేషన్ చేసి ఈ అరేంజ్మెంట్స్ అన్ని చేయడం జరిగింది.